Hi friends, potticitralu YouTube ఛానల్కి స్వాగతం. సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్, లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you friends. ఇంకా టాపిక్లోకి వస్తే, ఉదయాన్నే విచ్చుకున్న ముద్దబంతి పువ్వును చూసినంత తాజాదనం ఆమె ముఖంలో మెరుస్తుంది. అందుకే తాను బెంగళూరులోని ఓ కాలేజీలో చదివేటప్పుడు ఫ్రెష్ ఫేస్ పోటీల్లో గెలిచింది. ఆ గుర్తింపుతోనే సినిమాల్లోకి వచ్చింది. ఇప్పుడు నా సామిరంగాతో సత్తా చాటింది. ఆ తాజా కన్నడ సుందరి ashika ranganath చెప్తున్న కబుర్లు. నాది కర్ణాటకలోని తుముకూరు. నాన్న రంగనాథ్, అమ్మ సుధా రంగనాథ్. బిషప్ స్కూల్లో చదివా. పై చదువుల కోసం ఊరు నుంచి బెంగళూరుకు వెళ్ళాను. జ్యోతి నివాస్ కాలేజీలో చేరినప్పుడు క్లీన్ అండ్ క్లియర్ ఫేస్ ఫోటోలు జరిగాయి. అందమైన అమ్మాయిలు అందరూ పాల్గొన్నారు. నేను కూడా రన్నరప్ వరించింది. ఆ ఉత్సవాల్లో రకరకాల డ్యాన్సులు నేర్చుకున్నా. అందులో ఫ్రీ స్టైల్, బెల్లీ, వెస్ట్రన్ వంటివి కొన్ని. అందాల పోటీలో నన్ను చూసిన దర్శకుడు మహేష్ బాబు క్రేజీ బాయ్లో అవకాశం ఇచ్చారు. మా అక్క అనుష కూడా హీరోయిన్. మా ఇద్దరికి ఎవరితోనూ పోటీ లేదు. అమిగోస్ చిత్రం ద్వారా తెలుగులో పరిచయమైన తొలి సినిమా. ఈ సినిమా సెట్స్లోకి వచ్చినప్పుడు హాయ్, నేను కళ్యాణ్ రామ్ని అంటూ ఆయన, హలో నా పేరు ఆషిక అంటూ నేను పరిచయం చేసుకున్నాం. అలా నా ఫస్ట్ సినిమా జరిగింది. కళ్యాణ్ రామ్ చాలా ప్రశాంతంగా, కూల్గా ఉంటారు. ఎంతో కష్టపడి పనిచేస్తారు. తెలుగు డైలాగ్ని స్పష్టంగా పలకడానికి ఎంతో సహాయపడ్డారు. అమిగోస్లో ఆయన 3 వైవిధ్యమైన పాత్రల్లో నటించారు. ముగ్గురు వేరువేరు నటులు చేశారు. ఒక పెద్ద కుటుంబం నుంచి వచ్చిన నటుడిగా ఆయన నుంచి నేను ఎంతో నేర్చుకున్నాను. నాకు పెద్ద పెద్ద కలలేం లేవు. అనుకోకుండా సినిమాల్లోకి వచ్చాను. మంచి అవకాశాలు వచ్చాయి. తెలుగులో ప్రముఖ హీరో నాగార్జునతో కలిసి నా సామిరంగాలో నటించే అవకాశం అదృష్టం వచ్చింది. ఈ చిత్రానికి సంగీతం కీరవాణితో కలిసి పనిచేయడం ఇంకా సంతోషం అనిపించింది. మగధీర, బాహుబలి, త్రిపుర వంటి చిత్రాలకు ఆయన అందించిన సంగీతం అద్భుతం. అంత పెద్ద సంగీత దర్శకుడితో కలిసి పనిచేయడం గొప్ప అనుభవం. ఇంకా ఎప్పటికైనా రాజమౌళి గారితో సినిమా చేయాలన్నది నా కల. తెలుగు సినిమాలు, పాటలు అంటే చాలా ఇష్టం. చిన్నప్పటి నుంచి వాటిని చూస్తూ వింటూ పెరిగాను. అందుకే తెలుగును వెంటనే అర్థం చేసుకుంటాను. ఈ మధురమైన భాషను నేర్చుకున్నాను. కన్నడ నటిని అయినప్పటికీ నటనలో ఎలాంటి భాషా సమస్య లేదు. టాలీవుడ్లో పలు అవకాశాలు వచ్చాయి. అది నా అదృష్టం. సినిమాల్లోకి వచ్చాక కొత్త విషయాన్ని నేర్చుకోవడం మొదలుపెట్టాను. నాకు పండగలంటే చాలా ఇష్టం. ఇల్లంతా శుభ్రపరిచి పూలతో అలంకరిస్తారు. ఎవరికి నచ్చిన కొత్త బట్టలను వారు ధరిస్తారు. రుచికరమైన వంటలు వండుతారు. కుటుంబ సభ్యులందరూ సంతోషంగా ఒకచోట కలుస్తారు. కలిసి భోజనం చేస్తారు. రంగురంగుగా ఆ దృశ్యాన్ని, ఆహ్లాదకర ఆ సన్నివేశాన్ని ఎప్పటికీ మర్చిపోలేను. అందుకే ప్రతి పండగకి నాకు ఇష్టం. మన సాంప్రదాయాల్లోని బలమే అందరినీ కలపడం, ఆత్మీయులను పంచడం, అనుబంధాన్ని రెట్టింపు చేయడం. ఇలా అనేక విషయాలు చెప్పుకొచ్చింది ఫ్రెండ్స్. రోజుకి ఒక కప్పు ఓట్స్ తింటే ఆరోగ్యానికి మంచిది. అందులో విటమిన్స్, ఖనిజాలు, యాంటీ ఆక్సిడెంట్ పుష్కలం.
రక్తంలో చక్కెర స్థాయిలు కూడా అదుపులో ఉంటాయి. అందుకే ఇన్ని ఆరోగ్య లాభాలున్న ఓట్స్ని వండి పదార్థాలు తింటూ ఉంటాను. చర్మ సంరక్షణకు కూడా ఓట్స్ తయారు చేసిన మిశ్రమాలు, పదార్థాలను వాడతాను. ఓట్స్లోని పీచు పదార్థం జీర్ణక్రియల్ని చురుగ్గా ఉంచుతుంది, బరువు తగ్గిస్తుంది. వీటితో వండిన ఆహార పదార్థాలు తినడం వల్ల త్వరగా ఆకలి వేయదు. ఇదొక ఆరోగ్య ప్రయోజనం అని ఇలా రకరకాల విషయాలు ashika ranganath చెప్పుకొచ్చింది ఫ్రెండ్స్. ఫ్రెష్ ఫేస్ అనటానికి ఏమాత్రం సందేహం లేదు. ఈమెకి చాలా సినిమాల్లో ఆఫర్స్ వస్తున్నాయి ఫ్రెండ్స్. చాలా బ్యూటిఫుల్గా ఉంటుంది. ఇంకా ఎన్నెన్నో సినిమాల్లో మనం చూడబోతున్నాం. ఆమె కెరియర్ బ్లాక్ బస్టర్ అవ్వాలని కోరుకుంటూ ఈ వీడియో ఇంతే ఫ్రెండ్స్. ఇంకో వీడియోలో మళ్ళీ కలుద్దాం. Thank you friends. Subscribe చేసుకుని ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి ఫ్రెండ్స్. Thank you friends.